అసలు మోకాళ్ళలో నొప్పి వస్తుందంటే ఫస్ట్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, తొడ ఎముక కాలు ఎముకకు మధ్య గుజ్జు అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది, ఆర్టికులర్ కార్టిలేజ్ అంటాం అనమాట. ఆ కార్టిలేజ్ వచ్చేసి తగ్గడం మొదలుపెట్టినప్పుడు ఈ రెండు ఎముకలు ఒకదానికొకటి దగ్గరకు వచ్చి రాపిడి జరగడం వల్ల నొప్పి అనేది మనకు తెలుస్తుంది. సో మోకాళ్ళలో నొప్పి రాగానే మామూలుగా చేయవలసిన పరిస్థితి ఏంటంటే, మోకాళ్ళలో ఉన్న గుజ్జుకి ఏదో సమస్య జరిగింది, ఆ గుజ్జు పూర్తిగా అరిగిపోకుండా మనం కంట్రోల్ చేసుకోవాలన్న ఆలోచన ఫస్ట్ రావాలి. అలా ఆలోచించినప్పుడు మీరు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, Grand Walk అని ఒక సప్లిమెంట్ ఉంది. ఈ గ్రాండ్ వాకే ఎందుకు వాడాలి? ఇప్పుడు దీంట్లో సాచెట్ అనేది ఉంటుంది. ఒక సాచెట్లో 8 రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. 7.5 గ్రామ్స్ పౌడర్ ఉంటుంది. ఒక రోజుకు ఒక సాచెట్ వాడుకోవాలి. 250 ml వాటర్లో ఈ సాచెట్లో ఉన్నటువంటి పౌడర్ మొత్తం కలుపుకొని భోజనం తర్వాత ఉదయం కానీ మధ్యాహ్నం కానీ దాన్ని పూర్తిగా తాగాల. ఒక సాచెట్ 100 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే రోజుకు 100 రూపాయలు లెక్కన ఒక నెల రోజులన్న మినిమం వాడుకోవాలి. అంటే మామూలుగా క్లినికల్ ట్రయల్స్లో 3 నుంచి 6 నెలలు వాడమని చెప్తారు. మనం ఒకేసారి 3 నెలలు తీసుకోమంటే కొంచెం ఆలోచిస్తారు కాబట్టి కనీసం ఒక నెలకు వాడుకున్నారు అంటే వాళ్ళకు నొప్పి తగ్గడం మొదలుపెట్టిందంటే ఆటోమేటిక్గా మిగతా 2-3 నెలలు కూడా తీసుకొని వాడుకుంటారనమాట. సో ఈ Grand Walk బాగా సమర్థవంతంగా పని చేస్తుందని చెప్పడానికి గల కారణాలు మనం చూసినామంటే, గ్లూకోజమైన్ 1.5 గ్రామ్స్ ఉంటుంది. ఈ గ్లూకోజమైన్ గురించి క్లినికల్ ట్రయల్స్ మనం గమనించినట్లయితే 1500 milligram of glucosamine 1 to 3 years వాడి ఆపేస్తే కనుక కనీసం 5 సంవత్సరాలు మోకాళ్ళ మార్పిడి చేసుకోవాల్సిన అవసరం రాకుండా అది కాపాడుతుందని చెప్పేసి క్లినికల్ ట్రయల్స్లో నిర్ధారించబడింది. దానితో పాటు కాండ్రాయిటిన్ అంటుంది 1.2 గ్రామ్స్. ఈ గ్లూకోజమైన్ కాండ్రాయిటిన్ ఎలా పనిచేస్తాయంటే, ఇప్పుడు మనం గోడ కట్టేటప్పుడు సిమెంటు ఇటుకరాలు ఏ విధంగా అయితే పనిచేస్తాయో అదే విధంగా మోకాల్లో ఉన్నటువంటి ఆర్టికులర్ కార్టిలేజ్కి ఈ గ్లూకోజమైన్ కాండ్రాయిటిన్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు కుర్కుమిన్ ఉంటుంది, పసుపు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ 1.5 గ్రామ్స్ ఉంటుంది. ఈ కుర్కుమిన్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మోకాలు వాసున్నప్పుడు వాపు తగ్గించడానికి, మోకాలు వచ్చేసి పట్టేసి ఉంటాయి అటు ఇటు మూవ్ అవ్వకుండా ఆ రేంజ్ ఆఫ్ మోషన్ పెంచడానికి, నొప్పి తగ్గడానికి కుర్కుమిన్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు కొల్లాజెన్ అని ఉంటుంది, 40 mg. Collagen అనేది గుజ్జు కరిగిపోకుండా గుజ్జు హెల్త్ పెంచడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయబడింది. దాంతోపాటు బోస్విలియా సెరాటా ఒక చెట్టు ఎక్స్ట్రాక్ట్ అనమాట, అది ఉపయోగపడుతుంది. దాంతోపాటు పైపరిన్ అంటే మిరియాల నుంచి తీసినటువంటి ఎక్స్ట్రాక్ట్ 15 మిలీగ్రామ్ ఉంటుంది. దీంతో పాటు పైనస్ జెరార్డినా బార్క్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పేసి ఒక బెరడు నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ 100 మిలీగ్రామ్ ఉంటుంది. వైటమిన్ సి 80 mg ఉంటుంది. అందువల్ల ఒక సాచెట్ 100 రూపీస్ అవుతుంది, నెలకి 3000 రూపాయలు అవుతుంది. సో ఫర్దర్గా దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి మీరు ఫోన్ చేయొచ్చు, పూర్తిగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయడానికి ఖచ్చితంగా Grand Walk ఉపయోగపడుతుంది.